ఎరలేలే ఏలిక సెలవిక శరణేలే ఎరిగిన మనసుకు ఎరలేలే.
ఉండు ఉండు, నేను యాటికి ఉరుకుతానా? నమస్తే భాయ్.
నా కొడుకు, నా చిన్న కొడుకు.
క్యా హీరో క్యా పడ్ రే
Diploma final year sir.
మన దాంట్లోనే. బాగున్నావా? నమస్తే భాయ్. వదిలేసా, thank you. నమస్తే అమ్మా. ఎటువైపు పెట్టినారు? నమస్తే. నేను బ్రహ్మం గారు, రమణ గారు. ఏం బాగున్నావా?
ఇలాంటి పాక్ జిల్లా
పొద్దున్నే ఎందుకు చేతికి ఇచ్చేసేసామే జాకెట్ సార్.
రెండు
నమస్తే స్వామి.
ఒకటి
రైట్, ఇవన్నీ ఎందుకులే భయ్ పొద్దున్నే.
అదే
నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటే మళ్ళీ క్రాప్ పోతుంది.
నా వైస్ చైర్మన్కి.
రైట్, బహుత్ శుక్రియా.
సైనా.
నమస్తే పా. బాగున్నా స్వామి? Good morning sir. Good morning. నమస్తే. ఏనైనా బాగున్నావా? ఏమి నైట్ వర్కులు మొదలు పెడతానో లేదా నువ్వు?
చేస్తాను, రేపు వారంలో చేస్తాను, రేపు వారంలో చేస్తాను.
మీ మీ వార్డులో అడివే
మా వాటర్ టెండర్ వెళ్ళలేదన్నా, ఏ ఏ వర్క్ టెండర్ వెళ్ళలేదు.
టెండర్ వేయలేదా?
నెక్స్ట్ పెడతాం.
మరి ఇప్పుడు ఎక్కడుంది?
నారెడ్డి అన్న అన్న వాటర్ స్టార్ట్ చేస్తాం. ఫార్టీ లాక్స్ సీసీ రోడ్డు ఉంది, అది స్టార్ట్ చేస్తాం.
అవును, టెండర్స్ పిలిచినాం కదా మేము.
కాదు, కేసు అది తీసేది.
అవును, కేసుకి ఏం సంబంధం ఉంటుంది? అది కేసు వేసినది మనమేనా?
అవునా, నాకు చాలా లాస్ అన్నా.
ఏం లాస్ అయింది అసలు? అయిపోయిన వరకు బిల్లులు ఎట్లా పెట్టుకుంటారు?
లేదు నా, నేను వర్క్ స్టార్ట్ చేసినాను, పూర్తి పని చేసినాను. రవి ఉన్నాడు అక్కడే ఉన్నాడు.
అయ్యో నాకు తెలుదా, అది ముందే బిల్లులు తీసుకొని చేసినారు టెండర్.
అడుగు నాయన. లేదు, నాకు చేయలేదు సార్.
అది కేసుతో ఏం సంబంధం లేదు, కేసు there in direct anything కదా.
లేదు సార్.
ఆ రోజు ఆ మొదలైన పెట్టిన ప్యాచ్ వర్క్ను కంప్లీట్ చేస్తే సరిపోతుంది. సరేనా? అది విత్రాగమ్మని చెప్పి ఉంటాం కదా.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పమా.
సార్ నాది ఇంటి సమస్య ఉంది సార్. మా అమ్మ చనిపోక ముందు నాకు రాసిచ్చింది సార్. కాకపోతే నేను నాకు కన్న కూతుర్ని కాదు, పెంపుడు కూతుర్ని పెంచుకుంది నన్ను.
మీ మీ అమ్మ చనిపోయే ముందు నీకు ఇల్లు రాసిచ్చింది, నువ్వు పెంపుడు కూతురువి.
ఇల్లు రాసిచ్చింది సార్ నాకు. అవును సార్. మా మేనత్త వాళ్ళు, మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు వచ్చి, ఈ ఇల్లు నీకు సంబంధం కాదు, నువ్వు మా అన్నకేం పుట్టలేదు, మాకు అది ఇల్లు అని చెప్పి ఇంటి మీద బీగం వేసినారు సార్. నాకు
నీకు మొత్తం రిజిస్ట్రేషన్ అన్నీ అయిపోయినాయి.
అయినాయి సార్, అన్నీ అయినాయి. అయినా కూడా బీగం వేసినారు సార్. సే సార్ దగ్గరికి వెళ్ళినాం సార్, కలిసినాము. కాకపోతే సారు పట్టించుకుంటున్నారు, ఆయన వాళ్ళు ముందుకు రావడం లేదు సార్.
దానికి ఎవడేం చేసేకవుతుంది మనకి సివిల్ పంచాయతీలని. ఎస్ఐ గారు, ఈమె వాళ్ళ అమ్మ వాళ్ళేమో ఈమెకి రిజిస్ట్రేషన్ చేసినట్టు, కానీ పెంపుడు కూతురు అంట.
దానికి ఏదో అక్కడ ఉన్న వాళ్ళు అంటే సొంతం పిల్లల్లో లేకుంటే పిల్లలు లేరా, ఇంక వాళ్ళ అన్న కూతుర్లో వాళ్ళు ఎవరో ఉండి అబ్జెక్షన్స్ ఏదో చెప్తున్నారు.
ఆహా లేరు సార్, నేను ఒక్కదాన్నే
సో పిలిపించి మాట్లాడ పిలిపించి కేవలి సాబ్ మీరు నేనే అమ్మా, నేనే వాళ్ళకే కదా చెప్పేది, నేను వాళ్ళ ఇంటికి పోయి నీ పంచాయతీ చేయలేను కదా, ఇవే పంచాయతీలు అంటే నాకు సరిపోతుంది.
సార్, మీరు చూడండి సార్.
ఏం పని వర్క్స్ మొదలు పెట్టవా? ఎక్కడ పెడతావు? ఎక్కడున్నాయి ఇప్పుడు నీకు ఎక్కడ వచ్చినాయి?
ఇక్కడ ఒకటి ఉంది,
నువ్వు స్పీడప్ చేయించేసేపా వర్క్లో. ఏమన్నా బాగున్నావా?
నేను పెడతాను
బాగున్నారమ్మా?
సార్. వన్ నిమిషం, ఒక నిమిషం
ఏమమ్మా
సార్. Okay sir.
టీషర్ట్కి ఏలాడుతానా?
అక్క నమస్తే అక్క. నమస్తే అక్క.
ఏమైతుంది? ఎంతమంది ఇచ్చినారు నీకు శానిటరీ వర్కర్స్?
నలుగురు
పని చేస్తున్నారా?
చేస్తాను.
ఆటో ఉందా డోర్ టు డోరా?
ఈ పుష్కాట్నా
Push auto. ఇదేం డెబ్రేస్
లోపల ఇంట్లో ఏదో రిపేర్ చేస్తారు.
తనలో వర్కింగ్
ఎవరిది? మీదేనా? ప్లానింగ్ సెక్రటరీయా నువ్వు? ప్లానింగ్ సెక్రటరీ చెప్పారా?
వాలంటీర్నా మా వార్డు భరత్ భరత్.
వాలంటీర్ సార్ ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేపిల్ల కదమ్మా, అండర్స్టాండ్. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేపి ఇదంతా డెబ్రీస్ చేయాలి కల్లా మళ్ళీ కాలువల మీద దీని మీద అంతా ఇన్ఫార్మ్ కాదమ్మా, యాక్షన్లో తీసుకోండి. ప్రతి ఒక్కటి మీరు నోటీస్ ఇచ్చేసినా వాటికి అయిపోయింది అంటారు మీరు. చెప్పు.
టౌన్ ప్లానింగ్ కూడా సార్ ఈ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు ఆథరైజ్డ్.